RCG NEWSకు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు. 42 మంది అభ్యర్థులు ఉన్నారు.
అవును సార్. అవును సార్. వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా చేర్చినాం సార్.
42 మంది రీసెంట్గా అంటే మామూలుగా అసలు ఫస్ట్లో ఎంతమంది ఉన్నారు?
సార్ 37 సార్.
37 మంది. ఈ 42 అంటే మిగిలిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళని ఎవరు తీసుకున్నారు?
కొత్తగా కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ చేర్చున్నాం సార్.
చేర్చుకున్నారు. ఎట్లా?
చేర్చుకోరా సార్. ఆయన మాకు నోటీస్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించి కొత్త మెంబర్స్ అని చెప్పి అడిగిన తర్వాత ఆయన ఎక్కియచ్చు.
ఆ, ఆ, ఆ,
ఒక పాయింట్ ఏముంది సార్ అంటే, మేము ఒక 2 నెలల కింద పోయినాం సార్, సార్ దగ్గరికి, ఈఎస్ గారి దగ్గరికి పోయినాము, కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్కి ఇచ్చినాము, ఎలక్షన్ కండక్ట్ చేయండి అని చెప్పి మేమే పోయినాం సార్.
ఆ, ఉమ్, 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 ఉమ్,
37 మంది సభ్యులతోన, 37 మంది సభ్యులు, పాత సభ్యులు 37 మంది, అందులో 10 మంది చనిపోయినారు సార్.
ఉమ్,
10 మంది చనిపోతే 17 మంది మా పక్క ఉన్నారు, మిగతా వాళ్ళు వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళు 12 మంది 11 మంది వాళ్ళు ఉన్నారు, మాకు సరిగ్గా తెలియదు.
ఆ,
అది అయిపోయింది సార్. మేము ఆర్టీ యాక్ట్ కింద సిఏ గారిని అడిగినాము, తర్వాత ఆర్టీ యాక్ట్ కింద కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ని అడిగినాము, ఈఎస్ గారిని అడిగినాము.
ఉమ్.
అదే 37 మంది లిస్టే ఇచ్చినారు
ఎప్పటిదాకా ఇచ్చారు ఆ లిస్టు?
మొన్నటి వరకు సార్.
అంటే డేట్ చెప్పగలరా?
Date sir, date
days చెప్పండి, ఎన్ని రోజుల క్రితం చెప్పారు?
sir ఒక sir 15 days sir, 15 days back కూడా చెప్పినారు సార్.
15 days back దాకా 32 మంది.
32 మంది అని చెప్పినారు సార్. ఎవరు? Cooperative inspector, direct cooperative inspector చెప్పినాడు. మా సిఏ గారు అడిగినారు, లోకల్ సిఏ గారు అడిగినారు, ఇది కొత్త మెంబర్ చేర్చుకునే ఆస్కారం ఉంది అంటే లేదు సార్ అని చెప్పినారు.
ఆ, ఆ, ఆ,
ఒకవేళ ఎక్కిస్తే కూడా ఓటింగ్కి సంబంధం లేదు అని చెప్పినాడు. ఎవరు? ఈయనే.
ఆ, ఆ.
ఎవరు? కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్. చెప్తూ ఇట్లా మోసం చేస్తూ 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 ఫైనల్గా నోటిఫికేషన్ 19 తారీఖు, నోటిఫికేషన్ 19 తారీఖు సాయంత్రం 7 గంటలకు ఇచ్చినాడు.
సాయంత్రం 7 గంటలకు నువ్వు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చారు.
ఎలక్షన్ నోటిఫికేషన్, ఆ నోటిఫికేషన్తో పాటు కొత్త మెంబర్ లిస్టు రెండు కలిపి ఇచ్చినాడు.
రెండు ఒకేసారి.
మేము ఒక రోజులో ఏం చేసుకుంటాం సార్? మేము ఒక రోజులో ఏం చేసుకుంటాం మేము? అన్యాయం కదా సార్ ఇది. 20 ఏళ్ళ నుంచి ఉన్నాం సార్ మేము కడుపు కాల్చుకొని.
అవును. ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
సార్ చనిపోయిన 8 మంది 10 మంది సభ్యులు ఉన్నారు సార్. వాళ్ళు మా దాంట్లో తీసుకోవచ్చు, 8 మంది సభ్యులు తీసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్.
అది చేయని సార్, సంతోషం, మేము కాదని మేము వాళ్ళ వాళ్ళనే కావచ్చు, మా వాళ్ళనే కావచ్చు, మేము దానికి
అబ్జెక్షన్ లేదు.
అబ్జెక్షన్ లేదు సార్ మాకు.
ఆ,
అది చేయాలి. కానీ కొత్త కొత్త వాళ్ళు ఎక్కిస్తే నేను కూడా దండికి మంది ఎక్కిస్తాను సార్.
లేదా?
ఎక్కించుకుంటారు అట్లా, ఎక్కిన లేదు సార్ అట్లా. నేను దత్త 40 సంవత్సరాలు సార్, నేను ఇప్పుడు నెంబర్ కాదు,
3-4 డేస్ జరుగుతుంది సార్ ఇది.
ఆ,
40 ఏళ్ళ నుంచి ఉన్నాను. ఆదో టీచర్స్ మెంబరే కాదు, నేను 40 ఏళ్ళ నుంచి కలిపిలో ఉంటాను. నేను నన్ను చేర్చుకునే ఎలిజిబుల్ కాదని పక్క పెడుతున్నారు.
ఆ, ఆ.
మరి అటువంటిప్పుడు వీళ్ళు ఎట్లా ఎక్కించుకుంటారు సార్?
ఇప్పుడు ఒకటేనా? ఇప్పుడు దీంట్లో మెంబర్షిప్ తీసుకోవాలంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఏంటి?
ఎలిజిబిలిటీ ఏంటి? ట్యాపింగ్ టెస్ట్ చేయాలి సార్.
క్వాలిఫికేషన్ ఏంటి? ఎలిజిబిలిటీ ఏంటి? ఆ, ఆ,
ట్యాపింగ్ టెస్ట్ చేయాలా? చేసిన తర్వాత ఇయ్యాలా. ట్యాపింగ్ టెస్ట్ ఎవరు ఇయ్యాలా? ప్రాపర్ ఉండే సిఐ ఇయ్యాలా.
ఆ,
లోకల్ ఇప్పుడు ప్రజెంట్ సిఐ గారు పైకి రాసి పంపించాలా, అప్పుడు ఆయన తీసుకోవాలా.
ఆ, ఆ, ఆ,
ఎప్పుడు 2022లో వచ్చింది, 2021లో ఎక్కినారు, అంతా ఫేక్ సార్ ఇది.
ఆ,
మరి మేము మధ్యలో అడిగితే కూడా ఎందుకు చెప్పలే వీళ్ళు?
అవును.
మధ్యలో మేము అడిగినాం వాళ్ళకి, ఎందుకు చెప్పలే వీళ్ళు? కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ కానీ ఎందుకు చెప్పలే మాకు? మేము గత 15 రోజుల కింద అడిగినాం మేము, ఏం సార్ పరిస్థితి ఏమని.
ఉమ్,
లేదబ్బా, కొత్త వాళ్ళు ఎక్కినా కూడా ఓటింగ్లో పాల్గొనట్లేదు. ఎట్లా పాల్గొంటున్నారు సార్ ఇప్పుడు?
ఉమ్.
పూర్తి ఫేక్ సార్ ఇది.
పైన కూర్చున్నారు వాళ్ళు.
కొత్త వాళ్ళు కూడా పైన వచ్చి ఓటింగ్కి వచ్చినారు. నామినేషన్ రోజు మాకు ఇట్లా చెప్తే, ఒక రోజు ముందు చెప్తే తప్పుగా సార్ ఇది.
సో ఇప్పుడు ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
ఆఫీసర్లు ఏమైనా ఉంటే న్యాయం చేయాలి. మా డిమాండ్ సార్, పాత మెంబర్తో ఎలక్షన్ జరపాలి.
అదే 37 మంది.
అదే 37 మందిలోనే.
37 మంది చనిపోయిన వాళ్ళ కుటుంబాలను కలుపుకొని చేయండి సార్, మాకు అభ్యంతరం లేదు. వాళ్ళ వాళ్ళన్నా కానీ మా వాళ్ళన్నా కానీ మా వాళ్ళు మా వాళ్ళే.
37 మంది ఎంత?
కానీ ఎవరికి అతిథుని కాదు.
42 మందిని మీరు వ్యతిరేకిస్తున్నారు.
వ్యతిరేకిస్తున్నాం సార్ మేము. కొత్త మెంబర్లు ఎక్కించుకోరాదు, చనిపోయిన వాళ్ళ కుటుంబాలు ఎక్కించుకోండి, అభ్యంతరం లేదు మాకు.
మీ పేరేంటి?
సార్ లింగన్ కూడా సార్ నా పేరు.
ఇంట్లో ఇద్దరు ముగ్గురు వేసుకున్నారు సార్.
ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ముగ్గురు సార్, ముగ్గురు ముగ్గురు సార్. నేను 1984 నుంచి దీంట్లో డిపోలో పనిచేస్తాను సార్. ఇప్పటి వరకు మెంబర్షిప్ లేదు నాకు. ఆదోని టౌన్లో మెంబర్షిప్ లేదు. 30 ఏళ్ళు లేదు సార్ ఈయనకి. 30 ఏళ్ళ నుంచి మెంబర్షిప్. ఒక్క రూపాయి ఇచ్చారు సార్ ఇతనికి. ఈయనే సార్ ఇప్పుడు ప్రెసిడెంట్.
ప్రస్తుతం ప్రెసిడెంట్ మీరు. ఇప్పుడు మీ ప్రెసిడెంట్ అంటే దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా.
ఇప్పుడు
ఇప్పుడు నిలబెట్టాలి కొత్త.
మా 17 మంది తరపున.
ఓకే.
ఎవరికి ఒక్క రూపాయి లేదు సార్.
ఇంత మోసం సార్, ఇంత మోసం.
కార్మికులు కూడా రూపాయి కూడా పనిచేస్తారు.
ఐదేళ్ళలో ఏం చేశారో వాళ్ళు
గీత కార్మికులు, కులస్తులు ఎంతో మంది ఉన్నారు సార్.
నాశనం ముగ్గురు నలుగురు వాళ్ళే.
గుడ్ will కూడా లేదు సార్.
ఎంప్లాయ్ రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా
ఏమైనా ఇంటికి 500 అట్లా ఇస్తారు సార్, ఇక్కడ రూపాయి కూడా లేదు సార్.
ఆ ఇంట్లో కొడుకు వైస్ ప్రెసిడెంట్, ఆయన మరి ఇప్పుడు రిటైర్డ్ అయిన ఉద్యోగస్తుడు నెలకు 40,000 పింఛన్ తీసుకుంటే ఆయన మరి కేసు నెంబర్గా ఇప్పుడు పెట్టారు బోగస్గా.
చేయరా సార్, అది తప్పు సార్ అది.
ఇంక ఇడుగోలు లేరా సార్? 1000 కుటుంబాలు ఉండవు.